మన బాడీని ఒక కార్ అనుకుంటే మనం డైలీ వంటల్లో వాడే నూనె ఆ కారుకి వేసే పెట్రోల్ లాంటిది. చీప్ క్వాలిటీ పెట్రోల్ పోస్తే ఇంజిన్ ఎలా పాడైపోతుందో, మంచి నూనె వాడకపోతే మన హార్ట్ కూడా అట్లనే షెడ్కి వెళ్ళిపోతుంది. మరి మనకి మన ఫ్యామిలీ హెల్త్కి ఏ ఆయిల్ బెస్ట్? అసలు వంటల్లోకి ఆయిల్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello everyone, health series episode 5కి స్వాగతం. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే ఈ లిస్ట్లో ఫస్ట్ది పామ్ ఆయిల్. దీన్ని అన్ఇన్వైటెడ్ గెస్ట్ అంటాం. దీని గురించి పెద్దగా ఎవరు చెప్పరు, కానీ బయట హోటల్ ఫుడ్స్లో, చిప్స్ ప్యాకెట్లో ఇదే మోస్ట్ వాంటెడ్. ఎందుకంటే ఇది చాలా చీప్, చవక చవక. ఇందులో శాచురేటెడ్ ఫ్యాట్ చాలా ఎక్కువ. ఇది బ్లడ్ వెజల్స్లో కొవ్వు పేరుకుపోయేలా చేస్తుంది. ఇది మీ ఇంటికి పిలవని చుట్టం లాంటిది. మీరు కొన్నా కొనకపోయినా చిప్స్ రూపంలో, ఆ బయట ఫుడ్స్ రూపంలో మీ ఇంట్లోకి దూరిపోతుంది. దీన్ని కొంచెం దూరం పెట్టడమే సేఫ్. సెకండ్ది సన్ఫ్లవర్ ఆయిల్. ఇది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ లాంటిది. చూడ్డానికి చాలా లైట్గా, కలర్ఫుల్గా ఉంటుంది. టీవీ యాడ్స్లో చూసి మనం ఫిదా అయిపోతాం. ఇందులో వైటమిన్ ఈ పుష్కలంగా ఉంటుంది, కానీ ఇందులో ఒమేగా 6 కూడా ఎక్కువగా ఉంటుంది. అది మన హెల్త్కి అంత మంచిది కాదు. దీన్ని మరీ ఎక్కువగా వాడితే బాడీలో ఇన్ఫ్లమేషన్ రావచ్చు. ఇది అందంగా ఉంటుంది కానీ నమ్మశక్యం కాదు. పూరీల కోసం వాడుకోవచ్చు, కానీ అతిగా వాడితే గుండె గజగజలాడుతుంది. థర్డ్ది రైస్ బ్రాన్ ఆయిల్. ఇది బ్యాలెన్స్డ్ బ్యాట్మెన్ లాంటిది. బియ్యం పొట్టు నుంచి తీసే నూనె. ఈ మధ్యకాలంలో ఇది బాగా ఫేమస్ అయింది. ఇందులో ఒరైజనాల్ అనే స్పెషల్ పవర్ ఉంది. ఇది బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అండ్ దీని స్మోక్ పాయింట్ కూడా చాలా ఎక్కువ, కాబట్టి వంటలకి మంచిది. ఫన్నీ లైన్ ఏంటంటే బియ్యం తింటే షుగర్ వస్తుంది అంటారు, కానీ బియ్యం పొట్టు నుంచి తీసే నూనె హార్ట్కి చాలా మంచిదంట. ఇదేం లాజికా కదా. అండ్ ఫోర్త్ది గ్రౌండ్నట్ ఆయిల్, వేరుశనగ నూనె. ఇది వింటేజ్ హీరో. మన తాతల కాలం నాటి నమ్మకమైన నూనె. గానుగ నూనె అయితే ఇంకా అదిరిపోతుంది. ఇందులో మోనోసాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ. ఇది హార్ట్కి చాలా సేఫ్. దీని వాసన చూస్తే చాలు పక్క వీధి వాళ్ళకు కూడా తెలిసిపోతుంది మీ ఇంట్లో ఈరోజు గుమగుమలాడే వంట జరుగుతుందని. ఫిఫ్త్ది ఆలివ్ ఆయిల్. ఇది ఫారెన్ రిలేటివ్ లాంటిది. ఇది చాలా కాస్ట్లీ కూడా. అందరికీ హెల్త్కి మంచిది అంటారు, కానీ మన ఇండియన్ వంటలకి ఇది అంత సెట్ కాదు. ఇది హార్ట్ ఫ్రెండ్లీనే, కానీ ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ని వేడి చేయకూడదు. కేవలం సలాడ్స్ మీద జల్లుకోవాలి. ఇది మన పకోడీలకి, బజ్జీలకి అస్సలు సెట్ అవ్వదు. ఆలివ్ ఆయిల్లో పూరి వేయడం అంటే ఐఫోన్తో గోడకి మేకు కొట్టినట్లే. ఇంకా సిక్స్త్ది the real goat desi ghee. నెయ్యి తింటే లావు అవుతాం అనేది పాత మాట. లిమిట్లో తింటే నెయ్యి మనకి 1000 ఏనుగుల బలం ఇస్తుంది. ఇందులో షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి డైజెషన్కి సూపర్గా హెల్ప్ అవుతాయి. అండ్ అంతేకాకుండా వైటమిన్ ఏ, డి, ఈ, కే అన్నీ ఇందులోనే ఉంటాయి. ముఖ్యంగా A2 నెయ్యి అయితే అమృతమే. నెయ్యి అనేది ఆయిల్స్కి బాహుబలి లాంటిది. పప్పులో నెయ్యి వేయకపోతే ఆ పప్పుకు కూడా కోపం వస్తుంది తెలుసా. ఇంకా నెక్స్ట్ ఈ ఆయిల్స్ని ఎట్లా వాడాలి?
ఎప్పుడైనా ఒకే దాని మీద డిపెండ్ అవ్వకుండా ఒక నెల వేరుశనగ నూనె వాడితే ఇంకొక నెల రైస్ బ్రాన్ ఆయిల్ లేదా సన్ఫ్లవర్ ఆయిల్ వాడాలి. ఇలా రొటేషన్ పద్ధతిని అనుసరించాలి. వంట రకాన్ని బట్టి డీప్ ఫ్రైకి అయితే వేరుశనగ లేదా రైస్ బ్రాన్, తాలింపులు లేదా దోశ మీదకైతే నెయ్యి ఇట్లా వాడడం బెస్ట్. గానుగ నూనె అయితే ఇంకా మంచిది. సాధ్యమైనంత వరకు రిఫైన్డ్ ఆయిల్స్ని తగ్గించి గానుగ నూనెలు వాడడానికి ట్రై చేయండి. ఇంకా మన ఫైనల్ వెర్డిక్ట్ ఏంటంటే ఆయిల్ ఏదైనా లిమిట్లో వాడితేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కంటెంట్ ఇంట్రెస్టింగ్గా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా.